రేపు సోమవారం రోజు లవంగాలతో ఇలా చేయండి. 24 గంటల్లో అదృష్టం పట్టి మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా శివుడి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడవచ్చు. ఒక్కసారి లవంగాలతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అసలు లవంగాలతో మనం ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మనం ఏంటంటేనండి, సోమవారం ఉదయం అంటే సూర్యోదయానికి ముందే చక్కగా నిద్ర లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని స్నానం చేసి ఉతికిన బట్టల్ని ధరించుకోవాలి. ఉతికిన బట్టల్ని ధరించిన తర్వాత ఏంటంటే ఇంట్లో శివుణ్ణి పూజించుకోవాలి. ఒకవేళ మీరు గుడికి వెళ్ళే వీలుంటే గుడికైనా సరే వెళ్ళండి. అలా వెళ్ళేసి మనం శివుణ్ణి పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మానవ జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు ఉంటూ ఉంటాయి. కొందరికి ఏంటంటే కనుకనండి జాతకం బాలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. జీవితంలో కూడా అనేక రకాల కష్టాలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకొని ఏంటంటే కనుకనండి, శివాలయం ప్రాంగణంలో కానీ ఇంట్లో కానీ దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపం పెడితే ఖచ్చితంగా లవంగాన్ని వేసేసి దీపం పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా సరే జాతకానికి సంబంధించి సమస్య వస్తుంది, బాధ వస్తుంది, ఇబ్బంది కలుగుతుందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు శివాలయం ప్రాంగణంలో దీపం పెట్టండి. నార్మల్గా ఇంట్లో ఎలాగైతే దీపం పెడతామో అలాగే నువ్వుల నూనెతో దీపం పెట్టేసుకుని ఆ దీపంలో లవంగాన్ని వేసేసి ఆ దీపాన్ని శివాలయం ప్రాంగణంలో వదిలేసి వస్తే ఖచ్చితంగా మీ జాతకం మారిపోతుంది. మీ జాతకం మారిపోయి శివానుగ్రహం కలిగి మీకు ఇంకా జాతక సమస్య అనేది ఎప్పుడు కూడా రాదని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా చేయటం వల్ల మీకు చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారు. గ్రహాలు అనుకూలించినప్పుడు, స్థితిగతి బాగాలేనప్పుడు అనేక రకాలుగా కూడా మనకేంటంటే కష్టాలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి కష్టాల నుంచి మీరు బయటపడటానికి ఈ యొక్క దీపారాధన అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితం అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మనకండి మన జీవితంలో చాలా కష్టాలు వస్తూ ఉంటాయి. కొంతమందికి డబ్బుకు సంబంధించిన కష్టం వస్తే, కొంతమందికి ఏంటంటే కనుక ఇంటి పరంగా కష్టం వస్తుంది, కొంతమందికి దైవానుగ్రహం లేక కూడా కష్టం వస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ లవంగాల పరిహారం ఆచరించుకోండి. ఇలా ఆచరించటం వల్ల మంచి ఫలితం అయితే మీరు చూడగలుగుతారు. కేవలం ఒక 2 లవంగాలు మానవ జీవితాన్ని మారుస్తాయి. అలానే కాకుండా మానవుడికి ఉండే కష్టాలన్నీ కూడా తీర్చేస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం లవంగాలకు చాలా శక్తి ఉంటుంది. లవంగాలు ఏంటంటే కనుకనండి అంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. అంటే లవంగాలు స్పైసెస్గా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. లవంగాల దీపం కావచ్చు, పరిహారం కావచ్చు, తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీకు ఏదైనా సరే కష్టం పదే పదే వస్తుంది, ఆ కష్టంతో మేము చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాము, అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేదంటే కనుక ఇంట్లో కుటుంబ పరంగా కూడా కావచ్చండి. ఇలా మీకు కష్టం వస్తే ఒక్కసారి ఈ పరిహారం లవంగాలది ఆచరించండి. మీరు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారనమాట. అంత చక్కగా మీకు పరిహారం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రాత్రికి పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయాలి.
అలా చేసుకుంటే తెల్లవారేసరికి ఆ కష్టాలు పోతాయి. అంటే నార్మల్గా మనకి 24 గంటల్లో కష్టాలు తీరే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కొంతమందికి స్థితిగతి బాగాలేకపోతే, గ్రహాలు అనుకూలించకపోతే, అలానే కాకుండా ఏంటంటే మానవ జీవితంలో కొన్ని దోషాలు ఉంటాయి, కొన్ని మనం పాపాలు చేస్తాం, కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఒకసారికే ఫలితం రాదు, ఒకటికి రెండు సార్లు చేసుకుని పరిహారం ఫలితం పొందవచ్చు. లేని ఎడల మనకేంటంటే ఒకసారికి కూడా ఫలితం వస్తుంది. మన స్థితిగతి బాగుండి మనం పరిహారం చేస్తే తప్పకుండా ఎంతటి కష్టమైనా సరేనండి రాత్రికి రాత్రి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మనం అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా మనం ఉదయం పూట చేసుకుంటే మనకు పెద్దగా ఫలితం రాదు, కానీ ఇది రాత్రి పడుకునే సమయాలలో చేసుకుంటే చాలా మంచి ఫలితం అనేది వస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలకు ఎప్పుడు కూడా పువ్వు ఉండేలాగా చూసుకోవాలి. పువ్వు లేకపోతే అది మనకు ఆ లవంగం ఏంటంటే పరిహారానికి పనికి రాదనమాట. కాబట్టి లవంగానికి పువ్వు ఉండేలాగా చూసుకోవాలి. అలా చూసేసుకుని పరిహారం చేసేసుకుంటే ఫలితం అయితే అధికంగా ఉంటుందన్నమాట. ఇలా లవంగాలను తీసేసుకున్న తర్వాత అన్నం తిన్న తర్వాత మీ పనులు ఉంటాయి కదండి. రాత్రి సమయాలలో కొంతమంది ఏంటంటే వాకింగ్కి, జాగింగ్లకి ఇలా ఇష్టాన్ని బట్టి వెళ్తూ ఉంటారు కదా. అలా వెళ్ళిన తర్వాత అన్నం తిన్న తర్వాత టీవీ చూసుకున్న తర్వాత అన్ని పనులు అయిపోయాయి, ఇంకా మేము పడుకుంటున్నాం, ఇంకా మాకు ఏం పని లేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకోండి. ఖచ్చితంగా గాజు గ్లాస్ని మాత్రమే వాడండి. దానికి కూడా ఏంటంటే కనుక కొంచెం చెడుని తీసేసుకునే శక్తి ఉంటుందన్నమాట. అలానే లవంగాలకు కూడా ఉంటుంది. కాబట్టి ఇలా లవంగాలు గాజు గ్లాసులో నీళ్ళని తీసుకొని పరిహారం చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక మీరు చక్కగా అండి రెండు లవంగాలను ఎడమ చేతులు మాత్రమే పట్టుకోండి. ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇంటి పరంగా మీకు ఏ కష్టం వస్తుందో మీకు తెలిసే ఉంటుంది కదండి. ఇప్పుడు నార్మల్గా మా ఇంట్లో బాగాలేదనుకోండి, మా ఇంట్లో బాగాలేదు, మాకు ఈ పిల్లల పరంగా కష్టం ఉంది, లేదంటే ఇంటి పరంగా కష్టం ఉందండి, ఇంటి పరంగా మాకు కలిసి రావటం లేదు, అలానే కాకుండా మనం చేసే పనుల్లో ఏదైనా సరే ఆటంకం వచ్చినా అడ్డంకి వచ్చినా, అలానే కాకుండా మనం కష్టపడుతున్నప్పటికీ కూడా మన దగ్గరికి డబ్బు రాకపోయినా, ధనం అనేది మన దగ్గర నిలవకపోయినా చాలా వరకు కూడా మనకు బాధ కలిగి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలా కలిగినప్పుడు మనం ఏంటంటే ఎవ్వరికి చెప్పుకోలేకపోతాం కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారాలు మనకు బాగా పనిచేస్తాయి, బాగా ఉపయోగపడతాయి అని చెప్పొచ్చు. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా రెండు లవంగాలు తీసుకుని మీ దగ్గర మీరు ఎడమ చేతిలో పట్టుకొని ఆ తర్వాత ఏంటంటే గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుంటారు కదా, ఆ గ్లాస్లో వేసేయండి. ఆ లవంగాలను వేసేసి మీరు పడుకునే ప్లేస్లో కొంచెం దూరంగా పెట్టుకోండి. మంచం మీద పడుకుంటే మంచం కింద పెట్టుకోండి, లేదంటే కనుక కింద పడుకుంటే తలకు పై భాగంలో పెట్టేసుకుని నిద్రించండి. ఇలా నిద్రించడం వల్ల ఏమవుతుందంటే కనుక దేనివల్ల మనకు కష్టం ఏర్పడుతుందో, దేనివల్ల మనం కష్టాన్ని అంటే క్రియేట్ చేసుకుంటున్నామో, లేదంటే కనుక ఆ కష్టమే మనని ఇబ్బంది పెట్టేసి మనని చాలా వరకు కూడా బాధకు గురి చేస్తూ ఉంటుంది కదా, ఆ కష్టాన్ని తీర్చడానికి పరిహారం పనికి చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే పరిహారం పనికి వస్తుందని చెప్పొచ్చు. ఇలా మీరు చేసుకుని ఆ గాజు గ్లాసులు వేసుకున్నప్పుడు ఏంటంటే కనుకనండి మన శరీరంలో చాలా వరకు కూడా మనకు తెలియని ఒక ఉత్సాహం అనేది కనిపిస్తుంది. అలానే కాకుండా మనకు ఉండే కష్టం అనేది మన నుంచి కొద్దిగా దూరం వెళ్ళిపోతుంది. అలాగే వచ్చేసి ఆ కష్టానికి మనకు ప్రతిఫలం అనేది కూడా కలుగుతుంది. అలానే కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ వారికైతే అంటే చాలా వరకు కూడా బాధలే ఉంటూ ఉంటాయి. ఆ బాధలు కూడా పోవటానికి, ఆ బాధల నుంచి మీరు బయటపడటానికి చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు మర్చిపోకుండా ఏం చేయండి అంటే కనుకనండి ఇలా మన సోమవారం రోజు చక్కగా రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసేసుకుని ఆ గాజు గ్లాసులో పోసేసుకొని ఆ 2 లవంగాలను వేసేసుకుని ఆ తర్వాత మీ దగ్గర పెట్టుకొని మీరు పడుకొని తెల్లారి లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ గాజు గ్లాసులో ఉన్న లవంగాలతో సహా ఆ నీళ్ళని ఏంటంటే కనుక బయట ఏదైనా సరే చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా పోసేయటం వల్ల మంచి శుభ ఫలితం అయితే చూస్తారు. ఇంకా ఉదయం తర్వాత ఏంటంటే స్నానం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా వరకు కూడా మీకు ఉండే కష్టం అనేది దూరం అయిపోతుంది. మీ బాధ ఏదైతే ఉంటుందో ఆ బాధ కూడా తొలగిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రండి, మనం ముందుగా చెప్పుకున్నాం కదా, చాలా వరకు కూడా అండి చాలా మందికి అనేక రకాల కష్టాలు బాధలు ఉంటూ ఉంటాయి, కష్టపడుతూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కొంతమందికి దైవానుగ్రహం ఉండదు, దేవుడు అనుగ్రహించడు, దేవుడి యొక్క అంటే అనుగ్రహం లేక బాధపడేవారు కూడా చాలా మంది ఉంటారు. మమ్మల్ని దేవుడు అనుగ్రహించాలి, మాకు దేవుడి అనుగ్రహం కావాలని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక రండి, సోమవారం పూట శివుడిని అభిషేకిస్తారు కదా, అభిషేకించేటప్పుడు ఏంటంటే పాలతో అభిషేకం చేసుకోండి. శివుడికి పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. చాలా మంది కూడా ఏంటంటే శివలింగాన్ని ఇంట్లో పెట్టకూడదంటారు, కానీ చిన్న సైజులో ఉండే శివలింగాన్ని మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. అలా పెట్టుకొని మనం పూజించుకోవచ్చు. కానీ శివలింగాన్ని ప్రతిరోజు అభిషేకించాలని రూల్ ఏమీ లేదండి. సోమవారం తిథి మాత్రం ఖచ్చితంగా అభిషేకించుకుంటే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఏంటంటేనండి, అలా అభిషేకించుకోవటం వల్ల మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. మనం ముందుగా చెప్పుకున్నట్టు ఏంటంటే కనుక మీరు శివాలయానికి వెళ్ళి దీపం పెట్టుకోకపోతే ఇంట్లో ఏం చేయండి కనుక దీపం పెట్టుకోండి. పెట్టుకొని అందులో ఒక లవంగాన్ని వేసేసి సంకల్పం చెప్పుకోండి. జాతకం మారాలని, మన స్థితిగతి మెరుగుపడాలని, మనకు అదృష్టం పట్టాలని, చాలా చాలా అద్భుతమైన ఫలితం రావాలని మీరు సంకల్పం చెప్పుకొని 5 సోమవారాల పాటు ఏంటంటే ఇంట్లోనే లవంగాలను వేసుకొని దీపం పెడుతూ ఉండండి. మీ జాతకం ఖచ్చితంగా మారి మీ గ్రహాలు మీకు అనుకూలించి మీ స్థితిగతి మారిపోతుంది. రెండోది ఏంటంటే కనుకనండి, మీ కష్టం చెప్పుకొని గాజు గ్లాసులో 2 లవంగాలను వేసుకుని పడుకునే దగ్గర పెట్టుకొని ఆ తర్వాత ఆ నీటిని ఉదయం తర్వాత బయట పడబోస్తే సరిపోతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం, ఇది కూడా లవంగాలకు సంబంధించింది. ఇదేంటంటే కనుకనండి, పర్సులో లవంగాలను పెట్టుకోవాలన్నమాట. సోమవారం పూట ఎవరైతే లవంగాలను పర్సులో పెట్టుకుంటారో వారి పర్సు ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుందని చెప్పుకోవచ్చు. సోమవారం పూట ఏంటంటేనండి చాలామంది కూడా శివుణ్ణి ఆరాధిస్తారు, పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా శివయ్యకు ఒక చిన్న దీపమైనా సరే పెడుతూ ఉంటారు. పిలిస్తే అంటే పలికే దేవుడు ఆ శివయ్య అని చెప్పొచ్చు. అంటే ఆ భోలాశంకరుడు ఏంటంటే భక్తుల పాలిట ఒక వరం అని చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే కనుక మనం ఓం నమ శివాయ అంటేనే చాలు మనకు శివానుగ్రహం కలుగుతుంది. అలా శివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే మనం ఏం చేయాలంటే చక్కగా 2 లవంగాలను తీసుకోవాలండి. ఈ 2 లవంగాలను ఏంటంటే కనుక శివుడి పటం ముందే పెట్టుకోవాలి. శివుడికి మనం ఎప్పుడు కూడా కుంకుమని అంటే పెట్టకూడదండి. ఎందుకంటే శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు కదా. కాబట్టి ఏంటంటే శివుడికి వేడి కలిగిస్తుందన్నమాట కుంకుమ. కాబట్టి గంధంతో మాత్రమే బొట్టు పెట్టాలి. అలా బొట్టు పెడితే చాలా మంచిదన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఇలా మనం పెట్టిన ఈ గంధం బొట్టు కావచ్చు, లేదంటే కనుక ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు కుంకుమ పసుపుతో కూడా బొట్టు పెట్టుకుంటారు కదా, అలా కంటే కూడా గంధంతో బొట్టు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఏం చేయండి అంటే కనుక కొంచెం గంధం తీసుకుని 2 లవంగాలకు పెట్టేసి ఈ 2 లవంగాలను శివయ్య పటం ముందు పెట్టుకొని మీరు ఏం చేయండి అంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే పర్సులో ఎప్పుడు కూడా డబ్బు నిలవదు, పర్సులో అసలు డబ్బే రానే రాదు, ఉన్నప్పటికీ కూడా అది ఖర్చు అయిపోతూ ఉంటుంది. చాలా వరకు కూడా పర్సులో డబ్బు లేక మేము బాధపడిపోతూ ఉంటాము.
ఎంత సంపాదిస్తే ఏం లాభం, మా దగ్గర డబ్బే ఉండదు అనేసి మీరు ఏంటంటే కనుక చక్కగా దేవుడి ముందు సంకల్పం చెప్పుకోవాలి. అదేనండి, శివయ్య పటం ముందు సంకల్పం చెప్పుకోండి. ఇలా శివపార్వతుల పటం ముందు కావచ్చు, లేదంటే శివుడి పటం ముందు కావచ్చు, ఇలా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఆ లవంగాలను 14 నిమిషాల పాటు వదిలేయండి. అలా వదిలేసిన అనంతరం ఏంటంటే కనుక ఆ లవంగాలు శక్తివంతంగా మారుతాయి. కానీ గంధంతో ఖచ్చితంగా 2 లవంగాలకు కలిపేసి బొట్టు పెట్టండి. అంటే శివుడి పటానికి ఉండే గంధం బొట్టే ఈ యొక్క లవంగాలకు పెట్టుకోండి. అలా పెట్టేసుకొని పూజించుకొని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా ఆ లవంగాలను తీసుకొని మీ జేబులో అంటే మీ పర్సులో పెట్టుకోండి. జేబులో పెట్టకండి, డైరెక్ట్గా పర్సెస్లో చిన్న చిన్నవి అంటే మనకు ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఇలా అందులో ఏంటంటే తెలియకుండా చిన్న చిన్నవి ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో ఏంటంటే కనుక ఈ 2 లవంగాలను వేసేసుకుని అలాగే పెట్టుకోండి. ఇవి ఒకసారి పెడితే నెల రోజులు పనిచేస్తాయి. మళ్ళీ నెల తర్వాత ఏంటంటే కనుక మనం చేసుకోవచ్చు. మన ఇంట్లో పనే కదండి, మన చేతిలో పనే కదా. కాబట్టి ఏంటంటే నెలకు ఒకసారి ఇలా చేసుకుంటే కొంతమందికి పర్సులో డబ్బు ఉండదు, డబ్బు రావటం లేదు, పర్సులో రూపాయి కూడా ఉండదు. ఎవరైనా అంటే మనకు తొందరలో ఎవరైనా సరే ఫ్రెండ్ వచ్చి అడిగినా సరే రూపాయి కూడా లేక మనం బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి బాధ లేకుండా డబ్బు ఎప్పుడు కూడా పర్సులో ఉండి ఎప్పుడు కూడా డబ్బు వస్తూనే ఉండేలాగా చేసే పరిహారమే ఈ లవంగాల పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే కనుక చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది లవంగాల పరిహారం. కాబట్టి ఇలా సోమవారం పూట ఏంటంటే ఆచరించుకోండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. తప్పనిసరిగా ఫలితం అయితే వస్తుందండి, రాదని కాదు. ఇది ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు. కానీ పర్సులో మాత్రమే పెట్టుకోవాలి. పర్సులోనే కదా మనకు డబ్బు నిలవటం లేదు. పర్సులో డబ్బు పెట్టుకుంటే నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, చాలా బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట ఈ పరిహారం. ఇలా లవంగాలు పెట్టినప్పటి నుంచి అండి మీ డబ్బులో అంటే మీ పర్సులో డబ్బు ఉంటూనే ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా డబ్బు లేదే అనే బాధ కావచ్చు, చింత కావచ్చు మీకు ఉండదని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పర్సులో ఎప్పుడు కూడా ఈ లవంగాలను పెట్టుకుంటూ ఉండండి. ఒకవేళ ఆ లవంగాలు అంటే పువ్వు ఊడిపోయి అలానే కాకుండా కొంచెం అంటే మెత్తబడిపోతాయి కదా, అప్పుడు తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో వేసేసి మళ్ళీ సోమవారం రోజు ఇలాగే పాటించుకొని పర్సులో పెట్టుకోండి. ఇక మీకు తిరుగుండదు. చాలా చిన్న పరిహారం.